అందరికీ చెప్పి నేను రవికుమార్ చిగురుమల్లి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నది ఏంటంటే, మనది ఇండియన్ గ్లోబల్ చారిటబుల్ ట్రస్ట్ ఉన్న విషయం మీ అందరికీ తెలుసు. ఈ ట్రస్ట్ నుంచి ఒక మూడు నాలుగు నెలల నుంచి యాక్టివిటీస్ ఏమీ చేయట్లేదు. అదేవిధంగా మనం కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ సెట్ చేసుకున్నాం. అదేంటంటే స్కూల్ పిల్లలకి టెన్త్ క్లాస్ స్టడీ మెటీరియల్ ఇవ్వాలనుకున్నాం. ఈ మెటీరియల్ కొంచెం మనం ఇవ్వడం లేట్ అయింది. అదేవిధంగా కొంతమంది ఉపాధికి మనం కొంచెం ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తానన్నాం, అవి కూడా చేయలేదు. అదేవిధంగా కొన్ని కొన్ని కమిట్మెంట్లు ఇచ్చాం. ఈ కమిట్మెంట్లు అన్నీ కూడా ఒక ఫోర్ మంత్స్ నుంచి యాక్టివిటీలో లేవు. అదేంటంటే మొన్న టూ మంత్స్ నాకు ఆరోగ్య పరిస్థితి బాగాలేదని మీకు అందరికీ తెలుసు. కొంచెం కొంచెం నాకు బస్ యాక్సిడెంట్లో కొంచెం ఆరో అనారోగ్యం పాలయ్యాము కొంచెం. ఇప్పుడు ఒక టూ మంత్స్ పట్టింది మనం కోలుకోవడానికి. కొంచెం తలకి దెబ్బతిందన్న విషయం మీ అందరికీ తెలుసు. అయితే దేవుడి దయవల్ల అంతా బాగానే ఉంది, ఇప్పుడంతా ప్రజెంట్ హ్యాపీ. కానీ నాకు ఈ ఈ హాస్ ఈ ఆరోగ్యం సరిలేక నేను ఎవరికి కూడా ఇచ్చిన కమిట్మెంట్లు నేను నిలబెట్టుకోలేకపోయాను. కానీ చేసేవాడిని, కానీ ఏంటంటే నాకు ఆరోగ్యం సరిలేక నేను చేయలేకపోయాను. దయచేసి ఎవరు ఫీల్ అవ్వద్దు ఖచ్చితంగా. అదేవిధంగా ఇప్పుడు మన ఇండియన్ గ్లోబల్ చారిటబుల్ ట్రస్ట్ కొంచెం ఈ డాక్యుమెంటేషన్ కొంచెం ప్రాబ్లం ఉంది. దానివల్ల ఈ ట్రస్ట్ మనం నిలిపివేసే క్రమంలో ఉన్నాము. ఈ ట్రస్ట్ నిలిచిపోతుంది కనుక ప్రజెంట్ ఏ యాక్టివిటీ మనం ఇప్పుడు చేయలేము. దయచేసి గమనించగలరు. చాలామంది కొన్ని కమిట్మెంట్లు ఇచ్చాను, వీళ్ళందరూ నా కోసం ఎదురు చూస్తున్నారు, కానీ నేను చేయలేకపోతున్నాను. నెక్స్ట్ సెప్టెంబర్ సెప్టెంబర్ అక్టోబర్ నుంచి మళ్ళీ మనం ట్రస్ట్ యాక్టివిటీలోకి వస్తుంది యథావిధిగా. మనం కూడా బడుగు బలహీన వర్గాలకి మనం ఎంతో కొంత సహాయం చేద్దాం. దయచేసి అందరూ గమనించగలరు. చాలామంది కమిట్మెంట్ ఇచ్చున్నాను, వాళ్ళందరూ నన్ను అపార్థం చేసుకోకండి. కొన్ని చెప్పాను కదా, ఇప్పుడు కొన్ని సమస్యల వల్ల నేను మీకు నేను ఏమీ చేయలేకపోయాను. అక్టోబర్ నుంచి September first last week October నుంచి మనం మళ్ళీ యాక్టివిటీలోకి వచ్చి ఎవరికైతే నేను మాట ఇచ్చాను, ఎవరికైతే నేను సహాయం చేస్తానో వాళ్ళందరికీ కూడా నేను మన ట్రస్ట్ నుంచి సహాయం చేసే అవకాశాలు నూటికి నూరు పర్సెంట్ ఉన్నాయని ఈ మీడియా ద్వారా నేను మీకు తెలియజేస్తున్నాను.